అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 14th March Friday. మీ అందరికీ ముందుగా హోలీ కామదహన శుభాకాంక్షలు. మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపి జీవితమంతా రంగులమయం కావాలి అనేది ప్రాఫిట్ మాస్టర్ తరపున మా అందరి అభిలాష. ఇవాళ హోలీ సందర్భంగా మన మార్కెట్స్ సెలవు తీసుకున్న సంగతి తెలుసు. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో, అమెరికన్ మార్కెట్స్లో ఎస్పెషల్లీ నిన్న కూడా అమెరికన్ మార్కెట్స్లో ఒక బలహీనత మనం చూసాం. నాస్డాక్ 2% మేర, S&P 10% మేర నష్టపోయి కరెక్షన్ టెరిటరీలోకి జారుకుంది 1.4% మేర. డౌజోన్స్ 1.3% మేర నష్టపోగా నాస్డాక్ దాదాపుగా 2% మేర నష్టపోయింది. కొద్దిగా ఫ్యూచర్స్ పరంగా చూసుకుంటే కొద్దిగా రికవరీ కనిపించినప్పటికీ కూడా బట్ ఓవరాల్గా అమెరికన్ మార్కెట్స్లో ఒక బలహీనత అయితే కొనసాగుతోంది. ఏషియన్ మార్కెట్స్లో పెద్దగా దాని ఎఫెక్ట్ ఏం కనిపించలేదు. నికాయ్ 0.25% పైన, హాంకాంగ్ 1.5% మేర, షాంఘై 1.2% మేర లాభాలతో అయితే ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. సో మన మార్కెట్స్ ఇవాళ ఎలా నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున ఎలా ట్రేడ్ అవుతాయంటే ఇవాళ అమెరికన్ మార్కెట్స్ కూడా మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ ఓవరాల్గా అయితే అమెరికన్ మార్కెట్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు భారీగా వస్తున్నప్పటికీ పెద్దగా మన మార్కెట్స్ అంతగా రియాక్ట్ అవ్వకపోయినప్పటికీ ఈ ట్రంప్ టారిఫ్స్ ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉంటుందనేది ఇంకా గేజ్ చేయడం కష్టంగా మారుతుంది. గోల్డ్ దాదాపుగా $3,000 మార్క్ని టచ్ చేసింది. మనం ముందు నుంచి అనుకుంటూనే ఉన్నట్టు గోల్డ్ ధర మరింతగా పెరిగే అవకాశం ఉందని చెప్పి పదే పదే అనేక సందర్భాలు మనం మాట్లాడుకున్నాం. గోల్డ్ ఇప్పుడు $3,000 మార్క్ని టచ్ చేసింది. మోర్గాన్ స్టాన్లీ సహా వివిధ ప్రముఖ కంపెనీల అంచనాల ప్రకారం మేబీ $3,100 వరకు ఇనిషియల్గా వెళ్ళే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నప్పటికీ మేబీ అక్కడి నుంచి కొద్దిగా రిసీడ్ అయ్యే ఛాన్సెస్, అంటే అక్కడి నుంచి కొద్దిగా వెనక్కి తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. బట్ దేశీయంగా రూపాయి లాస్ట్ 3 డేస్ నుంచి కొద్దిగా రికవర్ అవుతోంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఆయిల్ ఆల్మోస్ట్ $70-71 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్. ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో చూస్తే fab news, German US companies eye India OSAT opportunity. మేజర్గా జర్మనీకి చెందిన ప్రముఖ కంపెనీ ఇన్ఫినియాన్, అలాగే యుఎస్కి చెందిన చిప్ సప్లయర్ ఆన్సెమీ, ఈ రెండు ఇండియన్ పార్ట్నర్స్ కోసం వెతుకుతున్నాయి. Semiconductor assembling and testing ఫెసిలిటీస్ని ఇండియాలో ఏర్పాటు చేయడానికి ఈ రెండు ప్రముఖ కంపెనీలు పోటీ పడుతున్నాయి, సిద్ధమవుతున్నాయన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. Dearth of salesmen playing out at market near you. So salesmen అనేది విపరీతంగా కొరత బాగా ఉంది. ఎస్పెషల్లీ FMCG companies దీన్ని బాగా ఎదుర్కొంటున్నాయి. గిగ్ వర్క్ ఫోర్స్ బాగా డిమాండ్ ఉంది. వాళ్ళు కూడా ఇప్పుడు జొమాటో, స్విగ్గీ లాంటి వాటిల్లో కూడా కనీసం 20-25 వేలు దాకా సంపాదిస్తున్నారు. ఇలా సేల్స్మెన్లా ఉండి 30,000 జీతం సంపాదించే బదులు అదే గిగ్ ఫోర్స్లో back end works like managing dark stores కానీ, mail rooms, security officers, call center ఎగ్జిక్యూటివ్స్గా అక్కడ స్థిరపడిపోతున్నారు. రోడ్డు మీద ఉండి విపరీతంగా ఈ ఎండ వేడికి ఈ వాతావరణాన్ని తట్టుకొని అదే శాలరీ సంపాదించే బదులు ఆఫీస్ వర్క్స్ని మెజారిటీ ఆఫ్ the staff చూసుకుంటున్నారు. సేల్స్ మెన్ కొరత బాగా ఉంది అనేది ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. అంటే మార్కెట్కి సంబంధం లేకపోయినప్పటికీ మార్కెట్లో ట్రెండ్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇదొక అవకాశం చూడొచ్చు మనం. Car sales slog ahead with 1.9% rise in Feb. ఫిబ్రవరి నెలలో 1.9% మేర వృద్ధి కనిపించింది ప్యాసింజర్ వెహికల్ సేల్స్లో. అలాగే Gensol liquidity woes may last 90 days, paring BluSmart ties. CMD allays investor fears. ఇన్వెస్టర్స్లో నమ్మకాన్ని కొద్దిగా పాదుగొల్పేందుకు GENSOL ఇంజనీరింగ్ చెప్తున్నప్పటికీ కూడా స్టాక్ ఇప్పటికే దాదాపు 65% మేర మార్కెట్ క్యాప్ హరించుకుపోయింది. So ride hailing services blue స్మార్ట్ని వీళ్ళు లాంచ్ చేసుకోవడము, సో దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఓవరాల్గా స్టాక్ మీద పడటము, ఇక్రా అండ్ కేర్ లాంటి ప్రముఖ కంపెనీస్ ఈ క్రెడిట్ రేటింగ్ని డిఫాల్ట్గా మార్చడము, మొత్తానికి GENSOL ఇంజనీరింగ్లో తీవ్రమైన వ్యతిరేకత, తీవ్రమైన అసంతృప్తి ఇన్వెస్టర్స్ కమ్యూనిటీ నుంచి అయితే వచ్చింది. సో ఇప్పుడు 600 కోట్ల రూపాయల వరకు నిధులు సమీకరించేందుకు కంపెనీ ప్రయత్నాలు చేస్తోంది. రాబోయే 3 నెలల కాలంలో ఈ లిక్విడిటీ సమస్యలన్నింటిని కూడా తీర్చుకుంటామని చెప్పి యాజమాన్యం చెబుతోంది. దీనికి ఏ మేరకు ఇన్వెస్టర్స్ మద్దతు తెలుపుతారో కూడా చూడాలి. సో ఇది మేజర్గా ఫస్ట్ పేజ్లో ఉన్న అంశాలు. And CLSA keeps outperform rating on IndusInd Bank. So ఇది ఒక పాజిటివ్ న్యూస్ అవుతే, నెగిటివ్ న్యూస్ ఏంటి అంటే ఇప్పుడు ICAI కూడా రంగంలోకి దిగబోతోంది అన్నట్టుగా కూడా ఒక వార్త. The Institute of Chartered Accountants of India ఈ కేసుని, ఇండస్ఇండ్ బ్యాంక్ కేసుని సుమోటోగా స్వీకరించింది. వీళ్ళ దర్యాప్తు బృందం డిస్క్రిపెన్సీస్ని చూడటానికి గతంలో ఉన్న బ్యాలెన్స్ షీట్స్ అన్ని తెప్పించుకుని చూడబోతోంది. ఒకవేళ ఏ చిన్న ఇది ఉన్నా కూడా, తమకు కనిపించినా కూడా ఫినాన్షియల్ రిపోర్టింగ్ రివ్యూ బోర్డుకి తమ ఫైండింగ్స్ అన్నింటినీ కూడా పంపిస్తామని చెప్పి ICAI చెప్తోంది. ఇదే కనుక జరిగి ఇంకా ఏదైనా డిస్క్రిపెన్సీస్ కనుక బయటపడినట్టయితే ఆడిటర్స్ మీద ఫస్ట్ వెయిట్ ఉంటుంది. ఆడిటర్స్ ఎఫెక్ట్ అవుతే దాని తర్వాత ఓవరాల్ మీద స్టాక్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. మొత్తానికి అంటే ఎలాంటి డిస్క్రిపెన్సీస్ లేకపోతే, అంటే ఎలాంటి ఇష్యూస్ లేకపోతే ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఏదన్నా దాచే ప్రయత్నం కనుక చేస్తూ ఉంటే తీవ్రమైన ఇంపాక్ట్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో మళ్ళీ ఎస్ బ్యాంక్ లాంటి సినారియో వస్తుందని చెప్పలేం, కానీ but somehow private bank and promoters, మంచి ప్రమోటర్స్ ఉన్నారు. సో ఏ మేరకు ఈ కంపెనీని గట్టెక్కిస్తారో ఈ కష్టకాలం నుంచి చూడాలి. గతంలో అనేక సందర్భాల నుంచి కూడా ఇండస్ఇండ్ బ్యాంక్ నెగిటివ్ న్యూస్తోనే పాపులర్ అవుతూ వచ్చింది. Go Digit promoters get IRDA nod for first private reinsurer. Strong demand takes tea exports 10-year high. So 10 ఏళ్ల గరిష్ట స్థాయికి టీ ఎక్స్పోర్ట్స్ ఇండియా నుంచి పెరిగాయి. స్ట్రాంగ్ డిమాండ్ వివిధ మార్కెట్స్ నుంచి మనకు వస్తుంది. RVNL's next station metro maintenance and operations. So Rashtriya Rail Vikas Nigam Limited ఇప్పుడు మెట్రో ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ బిజినెస్లో కూడా ఎంటర్ కావాలి. దీనికి తోడు ఇంటర్నేషనల్ పార్ట్నర్షిప్స్ని పెంచుకొని మరింతగా స్కేల్ చేసుకోవాలనేది కూడా ఒక ఆలోచనగా ఉంది. RVNL plans partnership with Deutsche Bahn, bid to run Bengaluru metro, aims to raise foreign projects to 50% of order book. So foreign projects కూడా 50% పైన ఉండాలి అనేది కూడా ఒక ఆలోచన. వందే స్లీపర్ ప్రోటోటైప్ 2026లో వీళ్ళు రోల్ అవుట్ చేస్తున్నారు. Bid for developing Vadhavan port with Concor. So ఇలా రకరకాల మార్గాలు కేవలం రైల్వే రిలేటెడే కాకుండా 9 నాన్ రైల్వే ప్రాజెక్ట్స్ మీద కూడా దృష్టి పెట్టాలి అనేది ఆలోచన. It plans to expand to Bangladesh, UAE, Nepal, Lanka and Turkey అనేది RVNL ఆలోచనగా ఉంది అన్నట్టుగా కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ RVNL నుంచి ఇక్కడ మనం చూడొచ్చు. Trump wants 200% EU alcohol duties. So European Union నుంచి వచ్చే ఆల్కహాల్ మీద 200% డ్యూటీస్ విధించాలన్న ఆలోచన డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నారు. ఇక నేను వెనక్కి తగ్గను, బెండ్ అయ్యే అవకాశం లేదు, ఆలోచన లేదు అన్నట్టుగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు బట్టి చూస్తే ఇప్పుడు యూరోపియన్ యూనియన్ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అన్నది కూడా ఇక్కడ మనం ముఖ్యంగా ఉండాలి. Bernstein sees no upside in Indian market despite slide. So భారీగా పతనం అయినప్పటికీ కూడా పీక్ నుంచి ఒక 15-16% మేర నష్టపోయినప్పటికీ కూడా నిఫ్టీ విపరీతమైన అప్సైడ్ పొటెన్షియల్ కానీ ఉండే అవకాశం లేదు అనేది బెర్న్స్టీన్ చెప్తున్న మాట. సో ప్రముఖ కంపెనీ ఇది, రీసెర్చ్ కంపెనీ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో. Magma sells general insurance business to Patanjali DS group. Baba Ramdev చెందిన పతంజలి ఆయుర్వేద్ అండ్ ధర్మపాల్ సత్యపాల్ గ్రూప్ ఈ రెండు సంస్థలు మ్యాగ్మా జనరల్ ఇన్సూరెన్స్లో మెజారిటీ వాటాను 4,500 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశాయి. ఇప్పుడు వీళ్ళు ఫైనాన్స్ బిజినెస్లోకి, ఇన్సూరెన్స్ బిజినెస్లో కూడా పతంజలి గ్రూప్ ఎంటర్ కావాలని చెప్పి చూస్తోంది. అజయ్ సింగ్ 1% వాటాని స్పైస్ జెట్లో 52 కోట్ల రూపాయలకు ఆయన విక్రయించారు. JSW energy power purchase agreement కుదుర్చుకుంది బెంగాల్ ప్రభుత్వంతో 1600 మెగావాట్ల థర్మల్ అవుట్పుట్ కోసం. FMCG stocks could be most attractive space to invest in next few years. FMCG stocks ఇప్పటికైతే బాగా పతనమయ్యాయి, భారీగా పతనం అవుతూనే ఉన్నాయి. మొన్న బడ్జెట్ రోజున దాదాపు ఈ ట్యాక్స్ ఎగ్జంప్షన్స్, ఆ ట్యాక్స్ స్లాబ్స్లో మార్పుల వల్ల దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఎకానమీలోకి వస్తాయని చెప్పి భావించిన తరుణంలో చాలా స్టాక్స్లో మొమెంటం అయితే కొద్దిగా కనిపించింది. బట్ అక్కడి నుంచి కూడా స్టాక్స్లో విదరౌట్ అయిపోతున్నాయి. దాదాపు 40 నుంచి 60% మేర స్టాక్స్లో వీక్నెస్ అయితే ఉంది. బట్ ఇప్పటికిప్పుడు FMCG stocks కొనుగోలు చేయాలంటే ధైర్యం కావాలి. ఎంత 4-5 సంవత్సరాలు వెయిట్ చేసినప్పటికీ కూడా డైనమిక్స్ మారిపోతూ వస్తున్నాయి. అన్ని అన్ని సంవత్సరాల పాటు వెయిట్ చేసి FMCG స్టాక్స్ని హోల్డ్ చేసుకోవడం అనేది కొద్దిగా రిస్కీ బెట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మేబీ పర్సనల్గా అయితే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో FMCG stocks జోలికి వెళ్ళకపోవడమే మంచిది అన్నట్టుగా కూడా చెప్పవచ్చు. Slow demand, margin pressure, dim short term FMCG outlook. So ఇది FMCGకి సంబంధించి ఎస్పెషల్లీ ప్రైమరీ మార్కెట్స్లో అంటే మేజర్ మెట్రో సిటీస్లో సేల్స్ తగ్గిపోతుంది. స్మాలర్ సిటీస్ కొద్దిగా హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ బట్ ఓవరాల్గా FMCG space మాత్రం డల్ అండ్ బ్లీక్గా కనిపిస్తుంది. Mutual funds increase cash allocation by 55,000 crores in one year to 1.87 lakh crores. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో మార్కెట్స్లో నిధులు పంపు చేయడం కంటే క్యాష్లో ఉండి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేయడం మంచిది అన్నట్టుగా కూడా ఒక ఆలోచనలో కంపెనీలు చేస్తున్నాయి. దాదాపుగా 55,000 కోట్ల రూపాయల వరకు అడిషనల్గా నిధులు సమీకరించి క్యాష్ అలొకేషన్ని, క్యాష్ని దాదాపు 1,87,000 కోట్ల రూపాయలుగా మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ పెట్టుకున్నాయన్నట్టుగా కూడా ఒక అప్డేట్గా ఇక్కడ చూడవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో climate risk, RBI moots common pool of projects, time to abandon protectionist mind set, Goyal. ఎల్జీకి SEBI నుంచి అప్రూవల్ లభించింది దాదాపు 15,000 కోట్ల రూపాయలతో ఐపీఓకి వచ్చేందుకు. సో ఒక పెద్ద ఐపీఓ కోసం మరొక మార్కెట్స్ సిద్ధమవుతున్నాయి. కోల్ ఇండియా, పేటీఎం, ఎల్ఐసి, హుందాయ్ తర్వాత సో టాప్ 5 ఐపీఓగా ఎల్జీ ఉండబోతోంది. To roll out share sale once market turns conducive. ఇప్పుడు మార్కెట్ కండిషన్స్ అంత గొప్పగా లేవు కాబట్టి మేబీ మార్కెట్ కండిషన్స్ కొద్దిగా పాజిటివ్ అయిన తర్వాత వీళ్ళు మార్కెట్స్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. అవంతి ఫీడ్స్ 7 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. 850 రూపాయలకి స్టాక్ టచ్ చేసింది. గత 3 నెలల్లోనే స్టాక్ 36% మేర పెరిగింది. IndusInd Bank most sold stocks by MFs in February. So ఫిబ్రవరి నెలలో ముందే ఒప్పందిందా లేకపోతే ముందే వీళ్ళు ఫీల్ చేశారా, ఫీలర్ అయినా అందిందా తెలియదు కానీ బట్ ఫిబ్రవరి నెలలో దాదాపు 1,600 కోట్ల రూపాయల మేర వర్త్ ఆఫ్ స్టాక్స్ని mutual fund companies IndusInd Bank చెందిన షేర్లను విక్రయించారు అనేది కూడా ఒక ఆసక్తికరమైన update. Retail investors take biggest hit from the market slump. ఓవరాల్గా ఈ పతనమైన వాటిల్లో 44% మేర హిట్ని వీళ్ళే తీసుకున్నారు, రీటైల్ ఇన్వెస్టర్సే తీసుకున్నారు, తర్వాత డిఐఎస్, తర్వాత ఎఫ్ఐఎస్ తీసుకున్నారు అనేది ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్. ఓవరాల్గా నిఫ్టీ 500 అండ్ నిఫ్టీ 50 స్టాక్స్ని రీటైల్ ఇన్వెస్టర్స్ ఎంతమంది ఉన్నారో సమీకరించిన తర్వాత వాళ్ళ పోర్ట్ఫోలియోస్ ఏ మేరకు హిట్ అయ్యాయన్న డేటా బట్టి తీసిన రిపోర్ట్ ఇది. బ్లాక్ స్టోన్ ఇండియన్ రియాలిటీ మార్కెట్లోకి ఎంటర్ కాబోతోంది. కోల్టే పాటిల్లో దాదాపు 40% వాటాని 1,166 కోట్ల రూపాయలకు కొనుగోలు చేయబోతున్నారు అనేది కూడా ఒక అప్డేట్ ఇక్కడ. India to deliver US summons to Adani for alleged bribery. So US SEC ఇచ్చిన, యుఎస్ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ ఇచ్చిన సమన్స్ని గౌతమ్ అదాని గారికి సర్వ్ చేయడానికి భారత ప్రభుత్వం లోకల్ కోర్టుని కోరిందన్నట్టుగా కూడా ఒక అప్డేట్. దీనివల్ల పెద్దగా ఎఫెక్ట్ ఏమి ఉండదని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. శేషు గారి మాస్టర్ క్లాస్ హైదరాబాద్లో 23వ తారీఖున జరగబోతోంది. రిజిస్ట్రేషన్స్ చాలా వేగంగా పూర్తవుతున్నాయి. ఇక 8-9 రోజుల గడువు మాత్రమే మిగిలి ఉంది. సాధ్యమైన త్వరగా మీరు రిజిస్ట్రేషన్స్ పూర్తి చేసుకుంటే మాకు కూడా మీకు ఏర్పాట్లు చేయడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు అనేది మా తరపున అభ్యర్థన. Thank you so much.